సోషల్ మీడియాలో ప్రత్యర్థి పార్టీపై మాటల దాడులతో పార్టీలు యాక్టివ్గా ఉంటాయి. కానీ ఏపీలో అధికార పార్టీ టీడీపీ మాత్రం హైపర్ యాక్టివ్. ప్రత్యర్థులపై దాడుల కంటే సొంత పార్టీ నాయకత్వంపై ఎక్కువ ఎటాక్ చేస్తుంటోంది. అలా చేసే పరిస్థితి పార్టీ కల్పించిందా? సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎక్కువ చొరవ తీసుకుంటున్నారా అన్నది ఎప్పటికీ తెగని ఇష్యూ. తిరుగులేని మెజారిటీతో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సొంత పార్టీ కార్యకర్తల నుంచే ఊహించని షాక్ మొదలైంది. గడిచిన 5 ఏళ్లలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొని ఎదురొడ్డి పార్టీని నిలిపామని భావిస్తున్న హార్డ్ కోర్ టీడీపీ అభిమానులు, కూటమి ప్రభుత్వం తప్పు చేయటానికి వీల్లేదని భావిస్తున్న పార్టీ మేధావులు, దెబ్బకు దెబ్బతీయాలని కసిమీదున్న తెలుగు తమ్ముళ్ళు వీళ్లంతా కూడా కొంచెం యాక్టివ్గానే ఉంటున్నారు. దాదాపు 30 ఏళ్లుగా chandrababu మాటే శాసనంగా నమ్ముతూ వస్తున్న తెలుగు తమ్ముళ్ళు కాస్త కట్టుతప్పుతున్నారు. అది తప్పేం కాదు, మా హక్కు అని కూడా వాదిస్తున్నారు. ఇంతవరకు వారి ఎమోషన్ను అర్థం చేసుకోవాలి. ఇది కొన్నాళ్లుగా జరుగుతూనే ఉంది. ఇప్పుడు తాజాగా ఏం జరిగిందంటే వైఎస్సార్సీపీ సానుభూతిపరుడు, యాక్టివిస్టు అయిన ఇప్పాల రవీందర్ రెడ్డి తాను పనిచేస్తున్న సిస్కో సంస్థ ఏపీ ప్రభుత్వం కుదుర్చుకుంటున్న ఒప్పందం సమయంలో ఆ సంస్థ ప్రతినిధి బృందంతో కలిసి లోకేష్ను కలవటం అగ్గి రాజేసింది. ఆ ఫోటోలు వచ్చిన క్షణాల్లోనే అతనెవరో పసిగట్టిన టీడీపీ సోషల్ మీడియా రచ్చ చేసింది. తాము క్షణాల్లో గుర్తించిన రవీందర్ రెడ్డిని మంత్రి లోకేష్ టీం ఆ మాత్రం చూసుకోలేకపోయిందా అని సోషల్ మీడియాలో సౌండ్ పెంచింది. ప్రత్యర్థి పార్టీలను ఇష్టపడేవాళ్లు ఉండకూడదా? ఆ మాత్రం దానికి అంతలా అదిరిపడాలా అనుకోడానికి లేదు. టీడీపీ వాళ్ళ సోషల్ మీడియా అపోనెంట్ లిస్టు తీస్తే మొదటి 5 పేర్లలో ఉండేది రవీందర్ రెడ్డి ఇప్పాల పేరు. అంత ముఖ్యమైన శత్రువును ఏకంగా లోకేష్తో షేక్ హ్యాండ్ ఇచ్చే స్థాయికి తీసుకొచ్చారా అన్నది వాళ్ళ కడుపుమంట. ఎందుకంటే వైఎస్సార్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, అంతకు ముందు కానీ టీడీపీ మీద అతను సామాజిక మాధ్యమాల్లో చేసిన ప్రచారం ఆ స్థాయిలో ఉంది మరి. నేను ఇక్కడ ప్రస్తావించలేని, మాట్లాడలేని భాషలో ఆ పోస్టులు ఉన్నాయి. ఇప్పటికే అరెస్టు చేయాల్సినటువంటి వ్యక్తిని ఆ పని చెయ్యకుండా పిలిచి మర్యాదలు చేస్తారా అని వాళ్ళ గొడవ. దాంట్లో అర్థం ఉంది. అయితే లోకేష్ టీం చెబుతోందేంటంటే సిస్కో టీములో వచ్చే మనుషులు తమకెలా తెలుస్తారు? అతన్ని లోకేష్ కానీ, మిగిలిన వాళ్ళు కానీ ఎలా గుర్తుపట్టగలుగుతారు? ఈ విషయాన్ని పార్టీ నాయకత్వానికి చెప్పాల్సింది పోయి పబ్లిక్గా యాగీ చేయటమేంటని వాళ్ళు అడుగుతున్నారు. అంతేకాదు, విషయం తెలిసిన వెంటనే రవీందర్ రెడ్డిని ప్రాజెక్టులో ఏ విధంగానూ భాగస్వామిని చెయ్యొద్దంటూ సిస్కోకు చెప్పేశారు. అంతవరకు బాగానే ఉంది కానీ పార్టీపైన సెటైర్లు, విరుపులు, చెణుకులు ఆగలేదు. అప్పుడు మొదలైంది ఇంకో రగడ. అదేంటంటే రవీందర్ రెడ్డి ఇష్యూలో వచ్చిన నెగటివిటీపై పార్టీ టీంలోనే కొంతమంది నుంచి కౌంటర్ ఎటాక్ మొదలైంది. పార్టీకి సపోర్ట్ చేస్తూనే సోషల్ మీడియాలో ఓపెన్గా ఉండే వాళ్లకు పార్టీకి హార్డ్ కోర్ లాయర్గా ఉండే వాళ్ళ నుంచి ఎదురు సమాధానం మొదలైంది. ఇన్నాళ్లూ ఓపికగా ఉన్నాం. మీరు పార్టీని దెబ్బతీస్తున్నారు.
హిడెన్ ఎజెండాతో కొంతమంది నష్టం చేస్తున్నారు అంటూ ఎదురుదాడి చేశారు. ప్రతి చిన్న విషయాన్ని chandrababuకు, లోకేష్కు ముడిపెడుతూ పార్టీని దెబ్బతీస్తున్నారన్నది వారి వాదన. ఈ విషయంలో కూడా లోకేష్ టీం క్షణాల్లోనే తప్పును సరిదిద్దిందని, అయినా కూడా ఇంకా ఏదో ఆశించి కొంతమంది ఇలా చేస్తున్నారని వారు ఆరోపించారు. ఇది పార్టీపై అభిమానంతో నిస్వార్థంగా పనిచేసే తమపై నిందలేంటన్నది మొదటి బ్యాచ్ అంతరంగం. మీరు చేసే పనితో పార్టీకే నష్టమన్నది రెండో బ్యాచ్ అభ్యంతరం. ఇది ఇప్పట్లో తేలేది కూడా కాదు. పార్టీ కోసం డబ్బును, సమయాన్ని వెచ్చించటంతో పాటు బోనస్గా కేసులు, వేధింపులు ఎదుర్కొన్న తమకు పార్టీ పట్ల చిత్తశుద్ధి ఉందని, పార్టీని విమర్శించే హక్కు కూడా ఉందని వాళ్ళ వాదన. ఈ ప్రభుత్వం వచ్చిన 3 నెలల నుంచే తెలుగుదేశంలో అసంతృప్తి స్వరం మొదలైంది. వాళ్ళు కోరుకున్నంత వేగంగా ప్రత్యర్థులపై చర్యలు తీసుకోవడం లేదన్నది వీళ్ల బాధ. సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళు మొదలుకొని అవినీతితో పేట్రేగిన వారి వరకు అందరి భరతం పట్టేయాలన్నది వీళ్ల ఆలోచన. తెలుగుదేశం పార్టీ అవసరాలను కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నది వాళ్ళ ఆక్షేపణ. వైసీపీకి అనుకూలంగా ఉన్న సంస్థలకే కాంట్రాక్టులు, టీడీపీ వాళ్లను వేధించిన పోలీసులకు మంచి పోస్టింగులు ఇవన్నీ టీడీపీ కార్యకర్తల కోపాన్ని మరింత పెంచాయి. జీవీరెడ్డి ఎపిసోడ్లో అది పీక్స్కు వెళ్ళింది. ఈ సందర్భంగా తెలుగుదేశం కార్యకర్తల్లో ఉన్న ఆవేశాన్ని పార్టీ నాయకత్వం కొంచెం గుర్తించింది. మళ్లీ పుంగనూరులో కార్యకర్త రామకృష్ణ మరణం, రవీందర్ రెడ్డి అంశాలతో వాళ్ళు పార్టీని నిలదీస్తూనే ఉన్నారు. నేను మామూలుగా అన్ని పార్టీల సోషల్ మీడియా ట్రెండ్స్ను ఫాలో అవుతుంటాను. ఈ రెండు వాదనలు కాకుండా మధ్యేమార్గంగా చూస్తున్న ఓ వ్యక్తి చేసిన కామెంట్ ఏంటంటే, అసలు లోకేష్, రవీందర్ రెడ్డి ఎపిసోడ్ కనుక రివర్స్లో వైసీపీ టైంలో జరిగి ఉంటే, అంటే ఎవరైనా తెలుగుదేశం కార్యకర్త రవీందర్ రెడ్డిలాగా సిస్కోలో మంచి స్థానంలో ఉండి జగన్ను కలవడానికి వెళ్ళి ఉంటే అతన్ని ట్యాగ్ చేస్తూ వైసీపీ సోషల్ మీడియా మొత్తం ఒకే వాయిస్ పైకి వచ్చేది. అదేంటంటే టీడీపీకి చేతకానిది జగన్ సాధించి పెట్టాడు అనే క్యాంపెయిన్ను రన్ చేసి ఉండేవాళ్లు. టీడీపీకి ఆ ఛాన్స్ వచ్చినా వాళ్ళల్లో వాళ్ళు గొడవ పడుతూ వదులుకున్నారు అని. మరి ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకుంటారో లేదో, కొంతమంది తమ్ముళ్లు మాత్రం తాము తెలుగుదేశమే అయినా తగ్గేదేలే అంటున్నారు. ఇది టీడీపీలో ఇంతకుముందు లేనటువంటి పరిస్థితి. chandrababu, లోకేష్ చేసే అన్ని పనులను తాము సమర్థించం అంటూ చేస్తున్న తిరస్కృతి. దీనికి ఎక్కడో ఒకచోట ఫుల్స్టాప్ పెట్టాలని ఎప్పట్నుంచో అనుకుంటున్న పార్టీ తరపు వ్యక్తులు కౌంటర్ ఎటాక్ స్టార్ట్ చేశారు. ఇది సమస్యకు చికిత్స అవుతుందా, వికటిస్తుందా అన్నది చూడాలి.
We'll coordinate. Today is it. They're all occupied with something. He doesn't get finance today. Complete.
I'll coordinate.
No, like they were 20, what we 2000.
Yeah. No, we'll do.